పిల్లలు చురుకుగా ఉండాలంటే ఏం చేయాలి? ప్రస్తుతం పిల్లలు ఫోన్లకు బానిసలై అవుట్డోర్ ఆటలను పూర్తిగా మర్చిపోతున్నారు. దీనివల్ల చురుకుదనం కోల్పోవడమే కాకుండా పలు రకాల అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉందంటున్నారు నిపుణులు. రాత్రిళ్లు పిల్లలు ఎక్కువగా ఫోన్లు, టీవీలకు అతుక్కుపోతుంటారు. వారికి కనీసం ఎనిమిది నుంచి తొమ్మిది గంటల నిద్ర తప్పనిసరి. సరిగా నిద్రపోతే మెదడు చురుగ్గా ఉంటుంది. రోజంతా యాక్టివ్గా ఉంటారు. చిన్నప్పటి నుంచే ఆరోగ్యంపై శ్రద్ధ తీసుకునేలా ప్రోత్సహించాలి. చిన్న చిన్న వ్యాయామాలు, సైక్లింగ్, స్కిప్పింగ్ వంటివి అలవాటు చేయించాలి. దీంతో మెదడు పనితీరు మెరుగుపడి పిల్లలు చురుగ్గా ఉంటారు. పిల్లలు వద్దని మారం చేసినా పోషకాహారం ఇవ్వడం తప్పనిసరి. పండ్లు, ఆకుకూరలు, కూరగాయలు, గుడ్లు తినిపించాలి. దీని ద్వారా శరీరానికి కావలసిన శక్తి సమకూరుతుంది. చిరుతిళ్లు, జంక్ ఫుడ్ని మాన్పించాలి. ఫోన్లకు అలవాటు పడిన పిల్లలు త్వరగా దాని నుంచి బయటపడలేరు. కాబట్టి వారితో తల్లిదండ్రులు తగినంత సమయం గడపాలి. పార్కులు, ఆరుబయట స్నేహితులతో కలిసి ఆడుకోనివ్వాలి. దీంతో చురుగ్గా ఉంటారు. ఆడుకోవడం, చదువుకోవడంలో పడి పిల్లలు నీళ్లు తక్కువగా తాగుతుంటారు. దీంతో డీహైడ్రేషన్కు గురై నీరసపడిపోతారు. ఎప్పుడూ వెంట నీళ్ల సీసాను ఉంచాలి. చక్కెర లేని పళ్లరసాలు మేలు చేస్తాయి. ఏ వయసు వారికైనా స్నేహితులు ఉండాలి. పిల్లలను చిన్నతనం నుంచే స్నేహితులతో కలిసిమెలిసి ఉండేలా చూడాలి. తల్లిదండ్రులతో పంచుకోలేని కొన్ని విషయాలను వారితో చెప్పుకుంటారు. ఇంట్లోని పరిస్థితుల కారణంతోనూ పిల్లలు ముభావంగా మారతారు. వారి ముందు గొడవలు పడటం, అరుచుకోవడం వంటివి చెడు ప్రభావం పడేలా చేస్తాయి. వీలైనంత వరకు ఇంట్లో ప్రశాంత వాతావరణాన్ని కల్పించాలి. చాలా మంది తల్లిదండ్రులు పిల్లల చేతులకు కనీసం మట్టి కూడా అంటకుండా పెంచుతుంటారు. దీంతో వారు నాలుగు గోడల మధ్య ఉండి నిస్సత్తువగా, బద్ధకంగా మారే అవకాశం ఉంది. ఇతరులతో కలిసిపోయేలా ప్రోత్సహించాలి. ఎదుగుతున్న సమయంలో పిల్లలు అనేక ప్రశ్నలు అడుగుతుంటారు. అప్పుడు వారిని విసుక్కోకుండా ఓపికగా సమాధానాలు చెప్పాలి. ఇలా చేస్తేనే ఊహాశక్తి, విశ్లేషణ సామర్థ్యాలు మెరుగుపడతాయి, చురుగ్గానూ ఉంటారు. పజిల్స్ పూరించడం, రూబిక్స్ క్యూబ్ సాల్వ్ చేయడం, కథల పుస్తకాలు చదివించడం వంటి వ్యాపకాలు అలవాటు చేయాలి. దీంతో వారి మెదడు పనితీరు మెరుగుపడుతుంది. ఇవి వారి మానసిక ఎదుగుదలకు దోహదం చేస్తాయి.